Welcome to Rajaneethi. Tirumala laddu వ్యవహారంలో దేశంలో హిందూ విశ్వాసులంతా కూడా తీవ్ర ఆగ్రహానికి, తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. దీని మీద అంటే రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఇది ఒక పెద్ద ఎదురుదెబ్బ. దాని నుంచి బయటపడేందుకే ఆయన రేపేదో మళ్ళీ 28వ తారీఖున ఒక కార్యక్రమం పెట్టారు. సో ఇందులో రాజకీయ వ్యవహారాలు పక్కన పెడితే హిందూ సెంటిమెంట్లు నమ్మే వాళ్ళందరూ కూడా చాలా దిగ్భ్రాంతికి గురయ్యారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల తెంపరతనం, వాళ్ళ దుందుడుకుతనం, వాళ్ళ అరాచకాలు తెలిసిన జనం ఇందులో ఖచ్చితంగా వాళ్ళ ప్రమేయం ఉంది, నెయ్యి కల్తీ అయిందని నమ్ముతున్నారు. జాతీయ మీడియా సైతం దీన్ని బాగా హైలైట్ చేసింది. రాష్ట్రంలో అన్ని పార్టీల నాయకులు దీని మీద విచారణ జరపాలని కోరుతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాత్రం ఇందులో చంద్రబాబు కుట్ర ఉంది, చంద్రబాబు కావాలని దీన్ని లేని దాన్ని క్రియేట్ చేశాడు, చంద్రబాబు మీద చర్యలు తీసుకోవాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఆ పార్టీ నాయకులు కావచ్చు. అసలు హిందుత్వం మీద పేటెంట్ రైట్స్ మావే అని చెప్పే బీజేపీ కానీ ఆర్ఎస్ఎస్ కానీ వాళ్ళ వైపు నుంచి దీని మీద అంతంత మాత్రం స్పందనే వచ్చింది. ఎందుకంటే బీజేపీ నాయకులు కొంతమంది ఖండించారు, కానీ అవి పై పైగానే అనిపిస్తున్నాయి. మామూలుగా అయితే ఇలాంటివి జరిగినప్పుడు తమకు ప్రతిపక్షంగా ఉన్న పార్టీ ఏదైనా అధికారంలో ఉన్న చోట అయితే ఇల్లు పీకి పందిరేసేవాళ్ళు బీజేపీ వాళ్ళు కానీ సంఘ పరివారాలు కానీ. ఏ బెంగాల్లోనో ఏ కర్ణాటకలోనో జరుగున్నట్టయితే అక్కడ అధికారంలో ఉన్న పార్టీలు హిందూ వ్యతిరేక పార్టీలని గల్లీ నుంచి ఢిల్లీ దాకా గోల చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు tirupati laddu వ్యవహారంలో రెండు తెలుగు రాష్ట్రాల బీజేపీ నేతలు పెద్దగా స్పందించట్లా. గతంలో తిరుపతిలో ఏం జరిగినా కానీ హడావుడి చేసేవాళ్ళు, బాగా ముందుకొచ్చి పోరాడే భానుప్రకాష్ రెడ్డి లాంటి స్థానిక నేతలు సైతం ఏదో పత్రికా ప్రకటనలు ఇస్తున్నారు, టీవీల్లో ఖండిస్తున్నారు, కానీ కార్యక్రమాలు అయితే పెద్దగా చేసినట్టు కనపడట్లేదు. 2014-19 మధ్యలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ పుష్కరాల సందర్భంగా చిన్న చిన్న గుళ్ళు కూల్చారని గోలగోల చేశారు. అప్పట్లో స్వామీజీలు, విహెచ్పి వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు, వీర్రాజు, జీవీఎల్ నరసింహరావు, విష్ణువర్ధన్ రెడ్డి, ఇట్లా చాలామంది వాళ్ళంతా గొడవ గొడవ చేశారు. వాళ్ళు ఎవరు కూడా ఇప్పుడు నోరు మెదపట్ల. అదే ఆశ్చర్యంగా ఉంది. తెలంగాణలో కూడా అంతే, బండి సంజయ్ మినహా, కేంద్ర మంత్రి బండి సంజయ్ మినహా ఎవరు పెద్ద హైదరాబాద్ ఎంపీ అభ్యర్థి కావడం ఓడిపోయింది పోటీ చేసి మాధవిలతని, వాళ్ళిద్దరు మినహా ఎవరు కూడా దీని గురించి అంత సీరియస్గా, రఘునందన్ రావు దేశంలోని ఇష్యూస్ అన్నీ మాట్లాడతాడు, రఘునందన్ రావు మాట్లాడలేదు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఏమో ఈ వ్యవహారంలో తొందరపాటు వ్యాఖ్యలొద్దు, లోతైన విచారణ జరగాలి అని చెప్పారని సాక్షి పత్రిక రాసింది. అట్లాగే హైదరాబాద్లో నిరసన ప్రదర్శన చేసేవాళ్ళని కూడా కిషన్ రెడ్డి వద్దని చెప్పాడు, పార్టీ ఒక స్టాండ్ తీసుకోలేదు దీని మీద, మీరు ముందుకెళ్ళొద్దని చెప్పాడు అన్న వార్తలు కూడా వచ్చినాయి. సో ఇదంతా చూస్తూ ఉంటే దీన్ని ఏదో నాన్ సీరియస్గా తీసుకున్నారు బీజేపీ వాళ్ళు. అంటే హిందుత్వాన్ని వాళ్ళు ఓట్ల కోసం, రాజకీయం కోసమే వాడుకుంటారా, వీళ్ళ దగ్గర చిత్తశుద్ధి లేదా అనే విమర్శ సామాన్య భక్తుల నుంచి వస్తుంది. ఇంకా ఐవైఆర్ కృష్ణారావు అయితే ఆయన బీజేపీ నాయకుడే, ఆయన నేను అసలు నమ్మట్లేదు అన్నాడు. విచారణ జరిపి చంద్రబాబు ఆరోపణ తప్పు అయితే క్షమాపణ చెప్పాలి చంద్రబాబు నాయుడు అంటున్నాడు, కానీ లడ్డూ మీద విచారణ జరపాలి అని డైరెక్ట్గా డిమాండ్ చేయలేదు. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డిని పల్లెత్తి మాట అనటం కూడా ఆయనకి ఇష్టం లేదని అర్థమవుతుంది ఈ ఐవైఆర్ కృష్ణారావుకి. ఆయన చంద్రబాబు వ్యతిరేక నైజాన్ని ఆ రకంగా బయట పెట్టుకున్నాడు. ఒకవేళ చంద్రబాబు ఆరోపణ నిజమైతే ఈయన క్షమాపణ చెప్తాడా, లేకపోతే ఆత్మార్పణ చేసుకుంటాడా? ఈ సుబ్రహ్మణ్య స్వామి అతను ముందు నుంచి కూడా వివాదాస్పదుడు. ఇతను జాతీయ స్థాయిలో వెలగబెట్టాడు, చాలా పదవులు వెలగబెట్టాడు. ఈయన కూడా సుప్రీంకోర్టులో పిల్లేశాడు. ఈయన జగన్మోహన్ రెడ్డికి అంతేవాసి, జగన్మోహన్ రెడ్డి మోచేతి నీళ్లు తాగుతాడని ఆరోపణలు ఉన్నాయి. ఈయన చంద్రబాబు ఆరోపణల మీద విచారణ జరపాలని వేశాడు. తిరుమలలో తప్పు జరిగిందని, లడ్డు వ్యవహారంలో తప్పు జరిగిందని నేను నమ్మట్లేదని చెప్పి ఆయన అంటున్నాడు. వీళ్ళందరూ వ్యవహార శైలి చూస్తూ ఉంటే వీళ్ళు ఇంకా కూడా జగన్మోహన్ రెడ్డి ప్రేమలో మునిగి తేలుతున్నట్టుగా ఉంది. ఆ ప్రేమ ముందు తిరుమల శ్రీవారి మీద ఉన్న భక్తి భావన కూడా తీసికట్టుగా మారినట్టుంది.
Like, share and subscribe to Rajaneethi channel.